నేను కాపాడుతున్నాయని నీ చట్టాలనే నువ్వు కాపాడుతున్నావు క్యారెక్టే పది మంది ఎవరు అడిగినా ఎవరు నచ్చట వాళ్ళు నిన్ను

ఏంటిది నాకు ఫ్రూట్స్ పంపించింది ఒకసారి నాకు ఫ్రూట్స్ అని పంపించాను నేను ఫ్రూట్స్ పంపించాల్సిన అవసరం నాకు లేదు ఎట్లా ఏం మాట్లాడుతా మాట్లాడు నేను చేస్తుంటే నేను సిటీ ఆఫీస్ దగ్గర సిటీ ఆఫీస్ దగ్గర చేస్తుంటా కనిపిస్తుంది మాట్లాడదు కానీ ఏం మాట్లాడొద్దు నువ్వు ఇవన్నీ చేసుకుంటూ కూర్చొని మామూలుగా చెప్దాం అనుకుంటే కాల్ నువ్వు కాల్ చేసిన వాటికి నేను మామూలుగా మాట్లాడినా ఇష్టం సార్ మాట్లాడాలనుకుంటే ఇష్టం సార్ ఎవరు నువ్వు నా ఫ్యామిలీకి వచ్చి ఇష్టం ఉండదు నువ్వు నువ్వు డిమాండ్ చేసిన పది మంది తరేసిండు అలవాటే నీకు ఈయన కాదు నీకు ఇంకెంతమంది ఒక్కడే మాట్లాడే మాట్లాడదు అని చెప్పండి అయ్యే నీ చూపించకుండా మనం అడగకు ఇంకోటి మాట్లాడలేదు నువ్వు నా నా అల్లుడే దొరికినాడే నీకు మంచి మంది రోజులు కొంటే ఎంత ఎంతమంది కొంటే అంతమంది రోడ్లు అంత మాట్లాడేడు ఇగో నీ అల్లుడే నా దగ్గరకు వచ్చి మాట్లాడి నీ అల్లుడే దొరికిండు నీ అల్లుడికి పని చెప్పిన నీ అల్లుడే దొరికిండు కాబట్టి నీ అల్లుడే కొడవాలి నువ్వు సరే దానికి నీకు ఇంత ఉంటే మరి ఫస్ట్ చేసుకునే దానికి ఎంత ఉండాలి నీ నీ కదా దాన్ని నేను అంటే వెళ్ళి నేను ఏమంటలేదు కదా నా మొగ్గుండేసుకోండి పోయి ఇంకా అనలేదండి నామ గుడి ఎంత వేసుకుని పోయి అనలేదండి నా ముగ్గురెంట్ వేసుకోని పోయి ఇంకా నాకు అన్యాయం చేయలేదు అంటే నా ముగుండ నా ఏడ వేసుకోండి ఎడజెలుతుంది ఇవన్నీ చల్లవు నువ్వు మోసుకొని నీ నీ బతుకు నువ్వు బతుకు నీ నీ మగుడు వచ్చితే నీ మొడు నీ కోసం ఆరాట పడుతుండు నువ్వు ఎంతమందిని మోసం చేస్తావు వసగిరి నా మగడు నా మగడు ఎందులో నీకు నా మగ్గుడు ఎన్ని ఓడ్లీ నా లో నా లో ఈరు కూడా వస్తాడు వద్దు వదిలేసి నీ నీ బస్కు నువ్వు బస్కు మా బతు బతుకుతాం మా డాన్స్ సినిమాలు కావద్దు చర్చ అందరం చేస్తాం చర్చ అందని చేద్దాం అంతే సరే కానీ నువ్వు ఇవన్నీ రావద్దు నువ్వు అనుకో సినిమాలు కావద్దు వదిలిపెట్టు మర్యాదగా నా మొగ్గు వదిలిపెట్టు నువ్వు అన్ని నీకు ఎక్కడ చదివారు నా మొగ్గు నేను తెలుసుకొచ్చుకునేది నువ్వు అనుకుంటున్నావేమో నేను వదిలిపెట్టడం అనేది దొరకదు ఏం చేస్తావు సిగ్గు లేదు కొంచెమన్నా ఊరంతా పుకార్ లేచింది ఊరంతా పుకార్లు వేసుకున్నా సిగ్గు లేదు నీ ఊర్లో పది మంది నీకు ఎందుకు ఎన్న మూడు పది మంది ఇంకా ఇంకో పది మంది ఒకసారి లేదు నేను అవన్నీ తెలిసిన తర్వాత ఎట్లా లేదు ఊరంతా పుకారులు వేస్తే నా కుట్టాల పుకార్లు వేస్తే నా తమ్మా కుట్టలు వేస్తాను అప్పు మీరు వాళ్ళందరూ ఉన్నారా అమ్మా నీకు నీ పాల్ అయిన తర్వాత ఎట్లా సార్ నీ దగ్గరకి అసలు ఎట్లా అనుకున్నా పెళ్ళకు పెళ్ అయినా పెళ్ళి పెళ్ళి అయినాక ఎట్లా వస్తావు నువ్వు పెళ్ళని నేను వదలని వదలని అంటున్నావు నువ్వు పెళ్ళి అయినాక ఎట్లా వస్తావు పెళ్ళయినా ఎట్లా వస్తావు నాకు బారినాక ఎట్లా నా కాలేదా మంది చేసుకోలేదా ఎవరు చేసుకున్నావు నువ్వే వచ్చినావు మా దగ్గరికి నువ్వే వచ్చినావు నువ్వు ఆయన అలాంటి వాడు దానే కాదు నువ్వే వచ్చినావు నువ్వే వచ్చినావు చెప్పిండు నువ్వే నువ్వేట్ కాబట్టి నేను తీసుకుంటుండీ కదా మీ దగ్గరకి తీసుకొచ్చింది కదా నువ్వు చెప్పేది ఒక రకంగా ఉంది ఆయన చెప్పేది ఒక రకంగా నువ్వు చెప్పి అన్ని అబద్దాలు ఆయన ఇట్లా చెప్పని చెప్పట్లేదు నువ్వే వచ్చినావంట నువ్వే గెలిచినవంట చెప్తాను రండి రమ్మని చెప్పు ప్రూఫ్స్ అన్ని ఎట్లా చేసేది నీకు ఏమైనా తెలివి ఉన్నా ఏం జరిగినా జాబ్ చేస్తున్నా అంటున్నావు ఒక భార్య పెట్టుకొని డైవర్స్ కాకుండా నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు లీగల్ ఎట్లా చేత అది నువ్వు చేసుకున్నా ఎట్లా టీవీలో చూస్తా లేవే మాటి మాట్లాడినా

राजनैतिक दल पाए नहीं थे राजनैतिक दल सारे के सारे वहां पे जो जिनेन्द्र संगठन में मैं ये कहता हूं कि आप मेरे अंदर और आप के साथ में आप मेरे अंदर मैं पढ़ा और मैं के लिए मैं कर रहा हूं मैं मिनट ले చేయాలి తీసనక నేను 74 నేను నేను నా దగ్గర పదాలు ఉన్నాయి నేను చెప్పాలి ఇక్కడ చంపేస్తా నిన్ను మార్స్ కాల్ కదా నాకు మార్క్ నొక్కసే ఏ టీ ఆ కూడా లక్షిత గా ఉంటే పట్టించుకోవట్లేదు నా బర్త్ నామే పిల్లలు ఉన్నారు పిల్లలు ఉన్నారు